ఈ ఉదయకాల సమయంలో నిద్రలేచిన ప్రతివారు మంచి ఆలోచన కలిగి, మంచి ప్రవర్తన కలిగి, మంచి నడవడిక కలిగి, ఇతరులను ప్రేమించే గుణంలో, ఇతరులను ఆదరించే గుణంలో, ఇతరులకు సాయం చేసే గుణంలో ప్రతి ఒక్కరూ పాలిభాగస్తులై ఉండాలి. ఎందుకంటే మంచి అన్నది పెంచాలి, చెడు అన్నది తుంచాలి. నోటి మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా, అధికమైన కోపము, విసుగు ద్వారా మనిషి నాశనం అవుతారు తప్ప జీవితంలో ఎదుగుతారన్న గ్యారంటీ మటుకు ఇవ్వలేం. ఎందుకంటే ఈ లోకము పాపం అనే మాలిన్యం అయిపోయింది. అందరూ ఏమనుకుంటున్నారంటే డబ్బు, బంగారం, కార్లు, బిల్డింగ్లు, లగ్జరీ లైఫ్, ఎంజాయ్ లైఫ్ అనే జీవితం అనుకుంటున్నారు తప్ప ఇవన్నీ కాదు. మనిషికి కావాల్సింది ప్రశాంతమైన జీవితం, మంచి మనసున్న జీవితం. నిన్ను చూసి 10 మంది చేతులు ఎత్తి దండం పెట్టేలా ఉండాలి కానీ చేయి ఎత్తి కొట్టేలా ఉండకూడదు. ఈ ఉదయకాలంలో మీకు చెప్పేది ఏంటంటే మిమ్మల్ని మీరే స్థిరపరచుకోవాలి. ఎస్, మిమ్మల్ని మీరే స్థిరపరచుకొని మీ వలె మీ బ్రతుకును బట్టి 10 మంది మారాలి అన్న ఆలోచన మీకు రావాలి. నిద్రలేస్తే మన గమ్యం ఎటు పోతుందో మనకే తెలియదు. ఎటుపోని గమ్యం కోసము ఇతరులను దూషించడం, ఇతరులను హింసించడం, ఇతరులను దుర్భాషలాడడం ఎంతవరకు న్యాయమో, ఎంతవరకు సమంజసమో, మనిషిగా పుట్టిన మనము, ప్రాణమున్న మనుషులుగా మనము బ్రతుకుతున్నాము కనుక చనిపోయేంత వరకు ఒక మంచి మనస్సాక్షి కలిగి, ఒక మంచి జీవితం కలిగి జీవించాలి.
నోరు ఎన్ని రకాలైన మాట్లాడుతుంది కానీ ప్రతి మనిషికి ఒక మనస్సాక్షి ఉంటుంది. ఆ మనస్సాక్షి ఎటు తీసుకెళ్తుందో మనము అటువైపే వెళ్ళాలి. ఎందుకంటే జీవితం చాలా విలువైనది. ఉన్న జీవితంలో, ఈ కొద్దిపాటి జీవితంలో ఎంతో సంతోషంగా బతకాలనుకుంటాం కానీ ఈ కొద్దిపాటి జీవితం కోసం ఎన్నో అలుపెరగని పోరాటాలు, ఆరాటాలు, ఆకలి డప్పులు, నిందలు, అవమానాలు ఎన్నో పడాలి. ఆ పడ్డప్పుడు వాటిలో మంచి నేర్చుకోవాలి కానీ చెడు నేర్చుకోకూడదు. చెడు నీ జీవితాన్ని నాశనం చేస్తుంది, మంచి 10 మంది జీవితాలను బ్రతికిస్తుంది. తెలుసుకోండి, ఆచరించండి, అనేక మందిని ఆదరించండి, ప్రేమించండి. Good morning.